హాయ్ అండి, welcome to Allari Aadya YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఊరికి వెళ్ళామండి. ఇంతకుముందు వీడియోస్ చూసారు కదా, పెళ్ళివి, కోలాటం, పెళ్ళిలో డ్యాన్స్వి. మా బావ వాళ్ళ బిడ్డ పెళ్ళి అయితే అందరం ఊరికి వెళ్ళామండి. ఊరికి వెళ్ళాక అక్కడ కృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి రామాలయంలో. ఇరుముడి వేసారు కదా, ఆ బ్లాగ్లో చూస్తుంటారు ఈ గుడిని. ఆ గుడిలో కృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి అనేసి అందరం వెళ్ళాము. పెళ్ళైన తెల్లారి మరుసటి రోజు జరిగింది ఇది. అందరం అక్కడే ఉన్నాం కాబట్టి వెళ్ళాము. గుడి చాలా ఫేమస్ అండి. 100 సంవత్సరాలు 200 సంవత్సరాలు ఆడ సంస్కృతంలో రాసింది, నాకు అర్థం కాలేదు. కాకపోతే చాలా ఏళ్ళ గుడి అండి, చాలా ఫేమస్ ఈ టెంపుల్. అంగడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వచ్చేసి వెళ్తారు దర్శనం చేసుకొని. ఈ గుడి అంతా మా గ్యాంగ్ తోటి నిండిపోయిందండి, మా ఫ్యామిలీ మెంబర్స్ తోటే. ఇక్కడ మా అక్కయ్య చూడండి, నామాలు ఇలా కూడా పెట్టొచ్చా చేయితోటి అనేసి నేను వీడియో క్లిప్ తీసుకున్నాను. చాలా బాగా పెట్టింది అందరికీ. జాయింట్ ఫ్యామిలీ కదా, అందరం చాలా బాగా జరుపుకుంటామండి. ఇక్కడ దేవుడు ప్రసాదం ఆరగింపు అవుతుంది, అందుకే చూపించట్లేదు. చిన్న ఉయ్యాల్లో చిన్ని కృష్ణుడు చాలా ముద్దుగా ఉన్నాడండి, చిన్న కృష్ణుడు.
దేవం కృష్ణం వందే జగద్గురుం. హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం భూర్భువ స్వాహ, ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య సత్యం పరిశేన పరిశించామి. అమృతోమస్తు, అమృతోమస్తు. గోవింద.
పూజ అయిపోయాక హారతి ఇస్తున్నారండి. మాకు హారతి సాంగ్స్ ఎక్కువ రావు, పంతులు గారు అమ్మాయి పాడింది.
పూజ అంతా అయిపోయాక స్వామివారి ప్రసాదాలు అందరికి పంచుతున్నారండి. 14 రకాలు 11 రకాలు పెట్టారు. నేను మీకు చూపిద్దాం అనేసి నేను తీసుకోలేదు, అన్నీ ఒక్కొక్కటి వేస్తుంటే తీసాను. పెళ్ళిలో మా ఆద్య దెబ్బ తాకించుకుందండి, అలా అనేసి పాపం తను ఏం తినకుండా అయింది, కంట్రోల్ చేసుకుంది. చీమ వస్తుంది అనేసి ఏం తినకుండా
కంట్రోల్గానే ఉందండి పాపం.
పాపం అనిపించింది నన్ను చూస్తే. సరే అన్నారు కదా, అంటే ప్రసాదం అయిపోయింది ఇంతటితో అనేసి అండి. చాలా బాగున్నాయి ఇవన్నీ ప్రసాదం ఐటమ్స్ అండి. కొన్ని తినేసా స్టార్టింగ్, మళ్ళీ మీకు చూపించనీకి ఉంటుంది అనేసి అన్నీ పెట్టాను అలా. ఇక్కడ అయిపోయగానే అందరం ఇంటికి స్టార్ట్ అయ్యామండి. మేము అందరం కలిసి ఒకే ఆటోలో వెళ్ళాము. ఇది ఎప్పటికీ గుర్తుండిపోతుంది మెమరీ లాగా అనేసి నేను ఇది కూడా వీడియో తీసుకున్నాను. 4 ఫ్యామిలీలు అండి ఒక్క ఆటోలో ఎక్కాము, అందుకోసమే వీడియో తీశాను. ఇంతమంది ఎలా పట్టామనేసి అందులో ఇంతమంది అలా ఎలా కూర్చున్నారు అనకండి, పక్కనే ఉంటుంది గుడి, అందుకే అడ్జస్ట్ అయ్యి కూర్చున్నాము. ఇలా ఈరోజు అయిపోయిందండి. మరుసటి రోజు షావలాగా ఊరేగింపుగా వస్తారండి దేవుణ్ణి తీసుకొని ఊళ్ళోకి. ముందు ఉట్టి కొట్టనికి, పిల్లలు కొట్టనికి ఇలా మామిడి తోరణాలతోటి ఉట్టి కట్టుకొని తీసుకొస్తారు. స్వామివారి ముందు అక్కడక్కడ మూలల మీద ఆపితే పిల్లలు ఉట్టి కొడతారు. తర్వాత మెయిన్గా గ్రంథాలయం ఉంటుందండి మా ఊర్లో, అప్పట్లోనే గ్రంథాలయం కట్టించారు. ఆ గ్రంథాలయం దగ్గర పైపు పెడతారు, దానికి గ్రీస్ పూసి. పోయిన సంవత్సరం కూడా వీడియో పెట్టాను, నేను ఇక్కడ లేను కానీ వీడియో తీసి పంపిస్తే యూట్యూబ్లో పెట్టాను, మన ఛానల్లో ఉంటుంది. మా ఊర్లో అన్నీ చాలా బాగా జరుగుతాయండి, చాలా ఇష్టం, ఎవరూరు వారికి ఇష్టం. అందులో మాకు అన్నీ బాగా జరుగుతాయి పండుగలు. ఇదేనండి గ్రంథాలయం దగ్గర దీనికి గ్రీస్ రుద్ది పెడతారు. వీళ్ళు ఎక్కుతుంటే వాటర్ పోస్తుంటే వాళ్ళు జారి పడుతుంటే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. ఒక 4-5 టైమ్స్ ఎక్కారు. నేను ఎక్కువ లెంత్ అవుతుంది అనేసి వీడియో పెట్టలేదు.
చాలా కష్టం అండి గ్రీస్ జారుతుంటే పైకి ఎక్కడం. వాళ్ళు జేబులో మట్టి పోసుకొని ఆ మట్టి రుద్దుకుంటా అక్కడ వరకు ఎక్కారండి. అట్లా కొంచెం జారి జారి లాస్ట్కి సాధించారు. ఇది గ్రంథాలయం అండి. శివరాత్రి రోజు ఎదుర్కోళ్ళైనా ఏమన్నా మెయిన్ మెయిన్ అన్నీ ఇక్కడనే గ్రంథాలయం దగ్గరనే చేస్తారు మా ఊర్లో. ఇక్కడ ఉట్టి కొట్టడం అయిపోయాక ఊర్లోకి వస్తారండి. ఊర్లోకి వస్తే మంగళహారతులతోటి అందరూ స్వామివారికి హారతిస్తారు కొబ్బరికాయ కొట్టి. ఇది మా ఇంటి ముందండి. మా ఇంటి ముందు కూడా ఇక్కడ పిల్లలు ఉట్టి కొడుతున్నారు. ఇది మా వాడ అండి. చాలా బాగా అనిపిస్తుంది ఊర్లో అందరూ అరుగుల మీద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాం సాయంత్రం టైంలో.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమ మంగళం. మంగళాశాసనపై పురోగమై సర్వై పూర్వై ఆచార్యై
ఇలా ఊరు చుట్టూ తిరిగేసి మళ్ళీ రామాలయంకి వెళ్ళిపోతారు స్వామివారు. ఇదండి, ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్.